అందరికీ నమస్తే అండి. సో ఎన్నికలు వచ్చాయి, ఇంకో నలభై ఐదు రోజుల్లో పోలింగ్ జరగబోతోంది. సో ఎన్నికలు అంటేనే ఖచ్చితంగా సోషల్ మీడియా, డిజిటల్ మీడియాకు పని, మీడియాకు పని పెద్ద పని, పొలిటీషియన్స్కి పెద్ద పని, మీడియాకు పొలిటీషియన్స్కు పార్టీలకు ఉన్న సంబంధాలు బయటకు వచ్చే పని. సో మీడియా సంస్థలు నడుపుతున్నదంతా కూడా ఎన్నికల కోసమే, ఎన్నికల సీజన్ కోసమే. చాలా సంస్థలు ఆధారపడేది ఎన్నికల ఫండింగ్ కోసమే. సో ఇవంతా నేను పచ్చిగా ఈ వీడియో కొన్ని పో కొన్ని పచ్చిగా చెప్పేస్తా, బోల్డ్ అంశాలు చెప్తా, నాకు ఎదురైన అనుభవాలు, రాత్రి జరిగిన సంఘటనతో సహా చెప్తా. నేను ఇక్కడ రెండు పార్టీలు కూడా నన్ను సంప్రదించాయి, రెండు పార్టీలు సంప్రదించాయి. ఏ పార్టీతో కన్వర్జేషన్ ఏ విధంగా జరిగిందో ఇండైరెక్ట్గా చెప్తా. ముందు నాకు ఒక ఎనిమిది నెలల కిందట ఒకటి జరిగింది. ఎనిమిది నెలల కిందట ఒక పార్టీ తరపున పనిచేస్తున్న ఒక సంస్థ తరపున కీలకమైన ఉద్యోగి నన్ను నాకు ఫోన్ చేసి, నేను సో అండ్ సో కాల్ చేస్తానండి, మీతో మాట్లాడాలి అన్నారు. చెప్పండి అన్నాను. కొంచెం ఇంపార్టెంట్ విషయం అండి, కాన్ఫిడెన్షియల్, కలవాలి అన్నారు. లేదు కలవడానికి కుదరదండి, ఎందుకు ఇబ్బంది ఉంటుంది, నా మీద నిఘా ఉంటుంది, మీ మీద నిఘా ఉంటుంది, వద్దు మనం కలవకూడదు అన్నాను. లేదు సార్, నా మీద నిఘా ఉన్నా పర్లేదు, నేను పార్టీ పని మీదే వస్తున్నాను, పెద్దవాళ్ళు కలవమన్నారు అన్నారు. నేను కలవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ తర్వాత వేరే నెంబర్ నుంచి, ప్రైవేట్ నెంబర్ నుంచి, అన్నోన్ నెంబర్ నుంచి మళ్ళీ కాల్ చేసి, ఏదో యూఎస్ యూఎస్ రికార్డెడ్ నెంబర్ నుంచి కాల్ చేసి, ఇలా ఎన్నికలు వస్తున్నాయి కదండి, ఇంకొక ఎనిమిది నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, సో మీ మీ కంటెంట్ బాగుంటుంది, మీ ఛానల్ ఎక్కువ మంది చూస్తున్నారు, రాష్ట్రంలో one of the best political ఛానల్గా ఉంది, సో మీరు ఏదైనా స్టాండ్ తీసుకున్నారా, ఏదైనా పార్టీకి కమిట్ అయ్యి ఉన్నారా అని అడిగారు. లేదండి, నేను ఆ పార్టీకి కమిట్ అయ్యి ఉండలేదు అన్నాను. మీ వీడియోస్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మా పార్టీకి వ్యతిరేకంగా ఉంటున్నాయండి, సో మీరు అవతల పార్టీకి కమిట్ అయ్యి ఉన్నారా అని అడిగారు. లేదండి, కమిట్ అయ్యి ఉండలేదన్న. మరి మాకేమన్నా కమిట్మెంట్ ఇస్తారా, నెక్స్ట్ సిక్స్ మంత్స్ కూడా మేము చెప్పినవి వేయాలి మీరు అన్నారు. లేదండి, అలా వేయలేను, నా ఛానల్ ఇప్పుడిప్పుడే ఎదుగుతోంది, నేను మళ్ళీ క్రెడిబిలిటీ కోల్పోతాను, నాకు ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే, నేను కనీసం ఒక ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాలు ఇలా జర్నలిస్ట్గా ఉండాలనుకుంటున్నాను, ఇప్పుడే నా క్రెడిబిలిటీ కోల్పోవడం నాకు ఇష్టం లేదు అన్న. లేదండి, ఒకసారి ఆలోచించండి, అలా సింగిల్గా అయితే మీరు ఛానల్ నడపలేరు, ఏదో ఒక పార్టీకి ఖచ్చితంగా కమిట్ అవ్వాల్సిందే, ఎవరికి కమిట్ అవ్వనంటే మాత్రం ఛానల్ రన్ చేయడం కష్టం అన్నారు. లేదండి పర్వాలేదు, నాకు ఇబ్బంది ఏం లేదు అన్న. అది అయిపోయిన తర్వాత సేమ్ ఆ పార్టీకి చెందిన ఒక కీలక నాయకుడు, అత్యంత కీలక నాయకుడు, నాకు బాగా క్లోజు, ఆయన ఆ నెక్స్ట్ డే ఫోన్ చేసి, ఏమయ్యా ఏంటి మా వాళ్ళు ఏదో ఆఫర్ చేస్తే రిజెక్ట్ చేసావంటే, ఎందుకు చూడు అన్నారు. లేదు సార్, నా గురించి మీకు తెలుసు కదా, వద్దులే అని చెప్పా. పోనీ అవతల వాళ్ళతో ఏమైనా కమిట్మెంట్ పెట్టుకున్నావా అన్నారు. లేదండి అన్న. యూట్యూబ్ రెవెన్యూ ఎంత వస్తుంది అన్నారు. సో అండ్ సో ఎంత వస్తుంది అని చెప్పా. సరిపోతుందా అన్నారు. సరిపోతుంది సార్, పర్వాలేదు అన్న. ఆ డిస్కషన్ అయిపోయింది అక్కడితో. నిన్న నిన్న రాత్రి అదే పార్టీ నుంచి మళ్ళీ కాల్ వచ్చింది. వచ్చి ఏమంటే ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది, మీ ఛానల్ మ్యాక్సిమం మాకు వ్యతిరేకంగానే చేస్తున్నారు కాబట్టి భారీ ఆఫర్ ఉందని చెప్పి భారీ అమౌంట్, బాగా టెంప్ట్ అయ్యే అమౌంట్, భారీ హ్యూజ్ అమౌంట్, ఎక్స్పెక్ట్ చేయలేని అమౌంట్. ఎందుకంటే వాళ్ళకి సోషల్ మీడియా బడ్జెట్ విపరీతంగా కేటాయించారంట. అందులోకి మన ఛానల్ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ వ్యూస్ వస్తున్న పొలిటికల్ ఛానల్ మందే. పొలిటికల్ అనాలిసిస్ చేస్తున్న యూట్యూబ్ ఛానల్లో హయ్యెస్ట్ వ్యూస్ వస్తున్న ఛానల్ మందే. సో వేరే ఛానల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ వాళ్ళకి వ్యూస్ రావట్లా. మన ఛానల్కి రోజుకి యావరేజ్గా ఎనిమిది లక్షల వ్యూస్ వస్తున్నాయి యావరేజ్గా. అంటే నేను అది పది రోజుల కిందట పెట్టిన వీడియో చూడ చూస్తారు, నెల రోజుల కిందట పెట్టిన వీడియో కూడా ఈ రోజు చూస్తారు, ఈ రోజు పెట్టిన వీడియో కూడా చూస్తారు. కాబట్టి యావరేజ్గా రోజుకి ఎనిమిది లక్షల వ్యూస్ వస్తాయి ఒక ఛానల్కి. ఇంకో ఛానల్కి ఆరు నుంచి ఏడు లక్షలు వస్తాయి. అంటే రోజుకి రెండు ఛానళ్ళ మీద కలిపి one and half million views మన ఛానల్కి వచ్చేది యావరేజ్గా. సో ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ అనమాట. రెవెన్యూ పరంగా కూడా మనకు కొన్ని నెలలుగా బాగానే ఉంది. సో అందుకని మనకి మనం ఇప్పుడు టార్గెట్ అయ్యి నిన్న భారీగా ఆఫర్ చేశారు. మీరు ఖచ్చితంగా పోనీ మేము చెప్పిన కంటెంట్ వద్దు, మా పార్టీకి అనుకూలంగా చేయండి, మా పార్టీకి ఫేవర్గా చేయండి, అక్కడక్కడ కొన్ని కొన్ని నియోజకవర్గాలు కొన్ని కొన్ని టాపిక్స్ మేము ఇస్తాము, అలాగే కొన్ని వీడియోలు ఓవరాల్గా ఇప్పుడు నుంచి నలభై ఐదు రోజులు ఉంది, ఒక పది వీడియోలు మేము ఎడిట్ చేసి మీకు ఇస్తాము, మీరు వేసుకోండి అన్నారు. లేదండి అవ్వదు, కుదరదుగా కుదరదు, నేను ఇప్పుడిప్పుడే ఎదిగాను, నా వయసు ఇంకా తక్కువే, నాకు ఇంకా చాలా కాలం ఉంది, నేను ఇలా చెయ్యను కాక చెయ్యను అన్న. అయిపోయింది. వాళ్ళు లేదండి ఇలా అయితే మీరు ఛానల్ నడపలేరు, ఇబ్బంది పడతారు అని చెప్పారు. ఇండైరెక్ట్గా ఆఫర్ చేశారు, అన్ని రకాలుగాను మాట్లాడారు. ఇరవై రెండు నిమిషాలు కన్వర్జేషన్ జరిగింది. చాలా సాఫ్ట్గా, చాలా సావధానంగా, నాకు మీ పార్టీలో అందరూ తెలుసండి, నా గురించి మీ పార్టీలో చాలామందికి తెలుసు, ఆ నెంబర్ టూలో ఉన్న వాళ్ళకి కూడా నా గురించి తెలుసండి, సో దయచేసి వద్దు అని చెప్పి తిరస్కరించారు. అట్ the same time ఇంకో పార్టీ ఉంది, ఇంకో పార్టీ నుంచి కూడా మనకు ఆఫర్లు వచ్చాయి. ఇంకో పార్టీ నుంచి కూడా నాకు ఇప్పుడు కాదు, ఒక నెల రోజుల కిందటే వచ్చింది. అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. రాజకీయాలు ఎన్నికల టైంలో ఏ విధంగా ఉంటాయి, మనం ఎలా మనకి స్వేచ్ఛ కోల్పోతాం, ఏ విధంగా కోల్పోతాం అనేది సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇంకో పార్టీ ఒక రెండు నెలల కిందట మనల్ని సంప్రదించారు. ఏమయ్యా నువ్వు మ్యాక్సిమం నీకున్న సబ్స్క్రైబర్స్లో ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మనోళ్ళే ఉన్నారు, సో నువ్వు ఇంకా ఇంకెందుకు అటు ఇటుగా బ్యాలెన్స్ చేయడము, నువ్వు కంప్లీట్గా మన వైపు టర్న్ అయిపో అని అన్నారు. లేదండి అలా అవ్వను, నేను అలా ఉంటే స్వేచ్ఛ కోల్పోతాను, నేను చేస్తున్న వీడియోస్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తున్నాను, అలాగని మీకు అనుకూలం కాదు, మీరు చేస్తున్న తప్పులు మిమ్మల్ని కూడా నేను టార్గెట్ చేస్తున్నాను, విమర్శిస్తున్నాను అని చెప్పాను. లేదు మనకి ఈ ఈ ఛానల్ ఉంది, వీళ్ళు వీళ్ళకి మనం ఎంత ఎంత ఇస్తున్నాము, మంత్లో ఇంత ఎంత ఇస్తున్నాం మనం, ఇదిగో ఈ ఛానల్కి ఎంత ఈ ఛానల్కి ఎంత ఇస్తాము, వాళ్ళందరికంటే హైయెస్ట్ నీకు ఇస్తాము, సో నువ్వు ఈ రెండు నెలలు కూడా మన పార్టీ కోసం వర్క్ చేయు, మన పార్టీ కంటెంట్ని కొంచెం హైలైట్ చేస్తూ ఉండు అని చెప్పారు. లేదు సార్ కుదరదని చెప్పారు. లేదు అలా కావాలి ఇలా కావాలి ఏం కావాలి అది ఇదని మొత్తం అడిగారు అనమాట. మొత్తం వాళ్ళు కూడా భారీగానే ఆఫర్ చేశారు, రిజెక్ట్ చేశారు. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే మనకు ఎన్నికల టైం ఎన్నికల టైంలో ఖచ్చితంగా ఇటువంటివి వస్తాయి. నేనైతే మాత్రం నూటికి నూరు శాతం ఎందుకు నేను చేయొచ్చు, ఏదో ఒక పార్టీకి వెళ్ళిపోవచ్చు, ఏదో ఒక పార్టీ తరపున చేయొచ్చు. కానీ నెక్స్ట్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు వైసీపీకి అనుకూలంగా మారుతాను, వైసీపీకి అనుకూలంగా చేస్తా, వాళ్ళు భారీగానే ఇస్తామన్నారు. నెక్స్ట్ ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ రాలేదనుకోండి, టీడీపీ వచ్చింది అనుకోండి, మన ఛానల్ క్రెడిబిలిటీ పోద్ది. ప్లస్ నేను వాళ్ళు ఇచ్చిన ఫేక్ కంటెంట్, వాళ్ళు చేసిన తప్పులు నేను సమర్థించలేను. అలా సమర్థిస్తే నా ముందు జర్నలిస్ట్ అనే పేరు తీసేయచ్చు, వైసీపీ Srinivas వైసీపీ Srinivas అని పెట్టుకోవచ్చు. ఇక టీడీపీ టీడీపీ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ కూడా బాగానే ఉంది, వాళ్ళ తరపున కూడా నేను చెప్పానే అనుకోండి, నన్ను ఇప్పుడు వరకు వైసీపీ వాళ్ళు అనుమానిస్తున్నది నిజమైపోద్ది. ఎన్నాళ్ళు వాళ్ళు వైసీపీ వాళ్ళు నన్ను ఏదైతే పేరు పెట్టారో అది నిజమైపోద్ది. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను నిజాయితీ పరుడు అది ఇదే అనేటట్టు నేనేమి చెప్పుకోను, కానీ యూట్యూబ్ నుంచి మనకు ఎక్స్పెక్ట్ చేసినంత బాగానే వస్తుంది, రెవెన్యూ అంతా పుష్కలంగా ఉంది, మనం సఫిషియెంట్గానే రన్ చేస్తున్నాం. దీంతోపాటు నేను సైడ్ వేరే బిజినెస్ చేస్తున్నాను, వేరే పొలిటికల్ రిలేటెడ్ బిజినెస్సే చేస్తున్నాను. కొన్ని నియోజకవర్గాలు వైసీపీ అభ్యర్థుల్ని రెండు చోట్ల, టీడీపీ అభ్యర్థుల్ని ఆరు చోట్ల గెలిపించే బాధ్యత మనం తీసుకున్నాం. మన ఛానల్ తరపున మన టీంని మనం పెట్టి, నాకున్న ఐడియాలజీ నేను పెట్టి, నేను ఆ పార్టీ ఈ పార్టీకి సంబంధం లేకుండా నేను కొంతమందికి స్ట్రాటజిస్ట్గా campaigning management campaigning management, digital media, social media content, campaigning planning, ప్రచారము, స్పీచు, సమస్యలు అన్నీ కూడా, ఇటువంటి అన్నీ కూడా మనం చేస్తున్నాం, నేను చేస్తాను. సో అది నాకు మెయిన్ బిజినెస్. నాకు రెవెన్యూ యూట్యూబ్ నుంచి వచ్చిన రెవెన్యూనే కాకుండా ఆ రెవెన్యూ ఎక్కువ వస్తుంది, అది నాకు పొలిటికల్గా కీలకం. నా ఎదుగుదలకు, నా వ్యక్తిగతంగా, నా కుటుంబ అవసరాలకు, నా ఆర్థిక అవసరాలకు ఆ రెవెన్యూ నాకు చాలా కీలకం. సో దాన్ని నేను ఎక్కువగా నమ్ముకున్నా. కాబట్టి ఈ ఛానల్ని బేస్ చేసుకొని వీళ్ళు ఇచ్చే ఆఫర్లకు నేను లొంగను. కాబట్టి నెక్స్ట్ టూ మంత్స్ కూడా మనం చేసే వీడియోలు కొంచెం బోల్డ్ కంటెంటే ఉంటుంది, చాలా బోల్డ్ కంటెంట్ ఉంటుంది. ఏది ఏదైనా జరగచ్చు. నేను అభ్యర్థుల విషయంలో, అభ్యర్థులు ప్రచారాన్ని, అభ్యర్థుల యొక్క అంటే నేను పనిచేస్తున్న క్యాంపెయినింగ్ చే అదే నేను ఎవరికైతే స్ట్రాటజిస్ట్గా ఉన్నానో వాళ్ళని ఎప్పుడూ డబ్బా కొట్టలేదు, మన ఛానల్లో కొట్టను కూడా, మీకు తెలిసే ఉంటుంది. సో అభ్యర్థుల యొక్క ప్రతి అంశాన్ని మన ఛానల్లో క్షుణ్ణంగా పరిశీలిస్తాం, మన టీం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఏ ఛానల్లోనూ చెప్పలేని బోల్డ్ అంశాలను, ఇంట్రెస్టింగ్ అంశాలను, అనాలిసిస్ను మనం చెప్తాం. సో కొంచెం ఏకాగ్రత పెంచండి. నెక్స్ట్ నుంచి మనం వీడియోస్ సంఖ్య పెంచుతాం. ఇప్పుడు వరకు రోజుకి ఆరో ఏడో వీడియోస్ రిలీజ్ చేస్తున్నాను. రేపటి నుంచి రోజుకి పది నుంచి పన్నెండు వీడియోస్ రిలీజ్ చేస్తా ఒక్కొక్క ఛానల్లో. ఇప్పుడు వరకు మనం రోజుకి ఒక ఛానల్లో ఆరు లేదా వీడియో ఏడు వీడియోసే రిలీజ్ చేస్తున్నాం. కానీ రేపటి నుంచి లేదా ఎల్లుండి నుంచి మన ఛానల్లో రోజుకి పది నుంచి పన్నెండు వీడియోలు రిలీజ్ చేస్తా. సో కంటెంట్ పెరుగుద్ది. ఒక వీడియో ఒక పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు, ఇంకో వీడియో ఇంకో పార్టీకి అనుకూలంగా ఉండొచ్చు. నాకు ఈ మధ్య అన్న నువ్వేంటన్నా ఒక వీడియోలోనేమో వైసీపీని పొగుడుతావు, ఒక వీడియోలో టీడీపీని పొగుడుతావు, ఇంతకీ నువ్వు ఏ పార్టీ అని అంటారు. ఏ పార్టీ ఏముంది, సబ్జెక్ట్ని బట్టి ఒక పార్టీ తప్పు చేస్తుంది, ఇంకో సబ్జెక్ట్లో ఇంకో పార్టీ తప్పు చేస్తుంది. కాబట్టి మనం అలా చెప్తాం. కాబట్టి కాస్త అటెన్షన్, కాస్త ఏకాగ్రత మన ఛానల్ మీద పెట్టండి. ఇంపార్టెంట్ కంటెంట్ ఉంటుంది, కాస్త బోల్డ్ కంటెంట్ ఉంటుంది, ఎన్నో అంతర్గత అంశాలను మనం పంచుకుందాం. ఎక్కువగా ఎంకరేజ్ చేయండి. Thank you.